మంచి విద్య, మెరుగైన భవిష్యత్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన గురుకుల పాఠశాల పేద విద్యార్థులకు వరం లాంటిదని భావిస్తే పరిస్థితులు మాత్రం ఇందుకు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. ఆ స్కూల్ ఇప్పుడు సమస్యల నిలయంగా మారింది. సరైన తరగతి గదులు, మంచినీటి సౌకర్యం, పారిశుద్ధ్య లోపం, ఇలా చెప్పుకుంటూ పోతే కనీస సౌకర్యాలు కూడా కరువయ్యాయి.
కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం సి బెలగల్ మండలం సి బెలగల్లో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో నిత్యం సమస్యలు విద్యార్థులను వేధిస్తున్నాయి. గురుకుల పాఠశాలలో సాయంత్రం అయిందంటే చాలు విద్యార్థులు చేతుల్లో కర్రలు పట్టుకొని ఈ హాస్టల్లో తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం ఈ గురుకుల పాఠశాలకు చుట్టూ కాంపౌండ్ వాల్ లేకపోవడంతో రాత్రి అయితే చాలు పాములు, తేళ్లు తిరుగుతా ఉన్నాయి. మాకు భయం కలుగుతుందని చెప్పి కూడా విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పాఠశాలలో చదువుకునేందుకు సుదూర ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాల నుంచి విద్యార్థులు ఎంతో మంది విద్యార్థులు తల్లిదండ్రులను వదిలి ఈ పాఠశాలలో చదివేందుకు ఈ హాస్టల్లో ఉంటూ ప్రాణాలు అరచేతి పెట్ అరచేతిలో పెట్టుకొని కాలం బేలదీయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? పాఠశాలలో ఎలాంటి సమస్యలు విద్యార్థులను వేధిస్తున్నాయి? ఆ సమస్యలను పరిష్కరించే దిశగా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవాలి అన్న అంశాలను ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం.
తల్లిదండ్రుల ఆశలకు, పేద విద్యార్థుల కలలకు కరఫ్ అడ్రస్గా ఉండాల్సిన గురుకులాలు ఇప్పుడు కనీస వసతులు లేక సతమతమవుతున్నాయి. ప్రత్యేకించి కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో విద్యార్థులు అనుభవిస్తున్న కష్టాలు వర్ణనాతీతం. తరగతి గదుల పైకప్పులు, గోడలు పెచ్చులు ఊడిపోతున్నాయి. ఎక్కడైనా రోడ్లు మలుపుల వద్దనో లేక విద్యుత్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర పనులు జరుగుతున్న ప్రదేశాన్ని డేంజరస్ జోన్గా ప్రకటించి హెచ్చరిక బోర్డులు పెట్టడం చూస్తూ ఉంటాం. కానీ ఈ పాఠశాలలోని పై అంతస్తులో ఎక్కడ చూసినా ఇది ప్రమాద స్థలం, విద్యార్థులు ఎవరూ తిరగరాదు అన్న హెచ్చరిక బోర్డులు దర్శనమిస్తున్నాయి. కర్నూలు జిల్లా సి బెలగల్ మండలంలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలలో విద్యా బోధన అద్భుతంగా ఉంటుంది. కానీ విద్యార్థుల వసతులు చూస్తే మాత్రం అడవిలో జీవిస్తున్నారా అన్న సందేహం కలగడం ఖాయం. చుట్టూ ఎత్తైన కొండలు, గుట్టల నడుమ ఇరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ పాఠశాలకు ప్రహారీ గోడ లేకపోవడంతో నిత్యం విష సర్పాలు ప్రవేశించడం విద్యార్థులను భయాందోళనకు గురిచేస్తున్నాయి. సాయంత్రం అయితే చాలు గురుకుల విద్యార్థులు చేతిలో కర్రలు పట్టుకుని తిరగాల్సిన పరిస్థితి. ప్రతిరోజు ఏదో ఒక విష సర్పం హాస్టల్లో దర్శనమివ్వడంతో విద్యార్థులకు కంటి మీద కునుకు లేకుండా పోతోంది.
మాకు కాంపౌండ్ వాల్ లేదు, క్లాస్ రూమ్ లేవు. క్లాస్ రూమ్ లేక చెట్టు కింద కూర్చుంటున్నాం.
మాకు క్లాస్ రూమ్, కాంపౌండ్ వాళ్ళు తెప్పియమని కోరుకుంటున్నాం.
ఈ బిల్డింగ్ ఈ రకంగా పడిపోవడం ఎప్పుడు జరిగింది? అప్పటి నుంచి ఎవరన్నా పట్టించుకున్నారా దీన్ని?
లేదు సార్.
ఎట్లా మీ ఎట్లా అనిపిస్తుంది వర్షాకాలంలో ఎట్లా ఉంటుంది మీకు పరిస్థితి?
అంతా పడిపోయే రేంజ్లో ఉంది సార్.
ఉమ్.
ఇంకా మాకు ఇబ్బంది అవుతుంది సార్ కూర్చోనీకి.
ఉమ్.
చెట్ల కింద బయట కూర్చుంటున్నాం సార్.
నేను ఇక్కడ ఐదో తరగతిలో జాయిన్ అయ్యాను. ఇక్కడ నేను వచ్చినప్పుడు బాగానే ఉంది అంతా. కానీ రాను రాను అంతా గడ్డి పెరిగి అంతా విష సర్పాలు ఇక్కడికి వస్తున్నాయి. స్కూల్ కి కాంపౌండ్ వాల్ లేదు. ఒకవేళ వర్షం పడితే మాకు కూర్చోనికే చోటు లేదు. మేము ఇక్కడ రాత్రిపూట అయితే కట్టెలు పట్టుకొని తిరగాల్సి వస్తుంది. పాములు పుట్టలు వస్తున్నాయి ద్వారా. ఇక్కడ క్లాస్ రూమ్ సరిగ్గా లేవు. వాన పడినాయి అనుకో అంతే, ఇంకా క్లాస్ రూమ్ అన్ని లీకేజ్ అవుతాయి. అందరు సార్ వాళ్ళందరూ ట్రై చేస్తున్నారు. కానీ హెడ్ హెడ్ ఆఫీస్ వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ ఉంటే తొందరగా పని అంతా తొందరగా ఫినిష్ అవుతుందని కోరుకుంటున్నాం.
మాకు కాంపౌండ్ వాల్ లేదు. విషపూరితమైన పాములు తేళ్ళు వస్తున్నాయి. మేము రాత్రిపూట కట్టెలు పట్టుకొని తిరుగుతున్నాం. పాములు రాకుండా మాకు కాంపౌండ్ వాల్ కట్టించాల్సిందిగా కోరుతున్నాం. మా ఎంత మందికి చెప్పినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. మీరైనా పట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాము. కాంపౌండ్ వాల్ కట్టియాలి, స్కూల్ బిల్డింగ్ కట్టియాలని కోరుకుంటున్నాను.
రెండు వేల ఇరవై ఒకటిలో పాఠశాల పైకప్పులు ఊడిపోవడంతో విద్యార్థులకు తరగతి గదుల కొరత ఏర్పడింది. గత ప్రభుత్వం వాటిని తొలగించకపోవడంతో పాఠశాల శిథిలావస్థకు చేరింది. ప్రస్తుతం విద్యార్థులకు సరిపడా క్లాస్ రూములు లేకపోవడంతో పాఠశాల ఆవరణలోని చెట్ల కింద కూర్చొని పాఠాలు వినాల్సిన దుస్థితి ఏర్పడిందని విద్యార్థులు వాపోతున్నారు.
స్కూల్ బిల్డింగ్ యొక్క పైకప్పు రెండు వేల ఇరవై ఒకటిలో వర్ష వర్షాల వలన కూలిపోవడం జరిగింది. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా వచ్చినప్పుడు కారణం ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. మరి ఇదే విషయాన్ని అధికారులకు, ఎమ్మెల్ ఎమ్మెల్యే గారికి మరియు కేడీసీసీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి తెలియజేయడం జరిగింది. మరి వన్ వన్ క్రోర్ శాంక్షన్ చేయించడము, మరి అలాగే నిన్ననే కాంట్రాక్టర్ గారిని కూడా పిలిపించి త్వరలో పనులు మొదలుపెట్టించి పూర్తి చేస్తామని చెప్పారు. కానీ మాకు ప్రధానమైన సమస్య కాంపౌండ్ వాళ్ళు, మరి నీటి సమస్య కూడా కొద్దిగా ఉంది. వాటిని కూడా వాటిని కూడా దశల వారీగా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా మాకు మైనర్ రిపేర్స్ కొరకు ముప్పై ఎనిమిది లక్షలను కూడా మంజూరు చేయించడం జరిగింది అధికారులు మరియు ఎమ్మెల్యే గారి యొక్క కృషి ఫలితంగా. కాబట్టి వాళ్ళు కూడా వర్క్లు త్వరగా పూర్తి చేస్తారని తెలియజేయడం జరిగింది.
కర్నూలు జిల్లా సి బెలగల్లోని గురుకుల పాఠశాల సమస్యలపై ఉన్నతాధికారులు వెంటనే స్పందించాలని విద్యార్థులు విజ్ఞప్తి చేస్తున్నారు.
అడవిలో ఉన్నటువంటి ఆదివాసులకు మాకు ఎలాంటి తేడా లేదు. పాములు, తేళ్లు, నిత్యం విషసర్పాలు సంచరించే ప్రదేశంలో మేము జీవిస్తూ ఉన్నాం. ఇక్కడ మాకు భద్రత కరువు అయిందని చెప్పి కూడా విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ పాఠశాలకు సంబంధించి ప్రహరీ గోడ ఏర్పాటు చేయడంతో పాటు పాఠశాల క్లాస్ రూమ్లు మరమ్మతులు చేపట్టి మాకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల విద్యార్థులు కోరుతా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ అశోక్తో మురళీకృష్ణ, వైకే టీవీ, కర్నూలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.